తెలంగాణలో బీసీల రిజర్వేషన్ల విషయంలో తీవ్ర రాజకీయ వాతావరణం ఏర్పడింది. హైదరాబాద్లో బీసీ సంక్షేమ సంఘాలు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వివిధ ఆందోళనకు దిగాయి. ఈ సంఘాల వర్కింగ్ ప్రెసిడెంట్ నీల్ వెంకటేష్ ఆధ్వర్యంలో బషీర్బాగ్ చౌరస్తా వద్ద అర్ధనగ్నంగా నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఫార్టీ టూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించకపోతే ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరించారు.
రిజర్వేషన్ సిక్స్ వెంటనే, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వెంటనే, జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వెంటనే కల్పించాలి. చట్టపరంగా ఫార్టీ టూ రిజర్వేషన్లు వెంటనే కల్పించాలి. చట్టపరంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే.
వరకు ఉద్యమం ఆగదు, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టేంత వరకు పోరాటం ఆగదు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నా. వెంటనే రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే, ఇలా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు నేను తెలంగాణ రోల్ మోడల్ అన్నారు. తెలంగాణ భారతదేశంలో తెలంగాణ ఒక దిక్సూచి అన్నారు. తెలంగాణలో బీసీలను మోసం చేయడమేనా తెలంగాణ రోల్ మోడల్ అని చెప్పి రాహుల్ గాంధీ గారికి, ముఖ్యమంత్రి గారికి నేను గుర్తు చేస్తున్నా. తెలంగాణలో బీసీలను నట్టేట ముంచడమేనా మీ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీల గొంతు కోయడమేనా మీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రోల్ మోడల్ అని చెప్పి రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను గుర్తు చేస్తున్నా. బిడ్డ, ఇప్పటి వరకు కూడా మా బీసీల బతుకులతో ఆడుకున్నారు. కానీ నేను ఒక్కటే హెచ్చరిస్తున్నాం, ఇలా ఎవరో ఇద్దరు రెడ్డి జాగృతి వాళ్ళు ఇలా మాకు ధీటుగా మా నోటి కాడ పుక్క కొట్టడానికి హైకోర్టులో ఇద్దరు స్టే చేస్తే ఆ స్టేను ఆపలేనటువంటి అసమర్థత ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారిది కాదా అని చెప్పి.